గుండంకుల్, నువ్వు నిజంగానే అన్ని పరీక్షలు గెలిచి వచ్చావా లేకపోతే ఏమైనా డబ్బులు ఇచ్చి వచ్చినావా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఒక మాస్క్ వేసుకొని నేను ఒక మాస్క్ లేకుండా ఎవరైతే మాట్లాడతారో నేను వాళ్ళ కోసం నేను మాట్లాడతా, వాళ్ళ మాస్క్ తీసి మాట్లాడతా అని చెప్పినావు నువ్వు. మన భరణి గారు గారు గారని మెన్షన్ చేసి మాట్లాడినా ఇంతగానో ఇంత నోరేసుకొని అరిచినావు గుండేసుకొని. ఇప్పుడు నువ్వు ఇద్దరు మొగోళ్ళు పట్టుకుని ఆడాలంటే అది కరెక్టేనా? అంటే నువ్వంటే ఏం కాదు కానీ అవతలోడు మాత్రం నిన్ను అనొద్దు అంతే కదా నువ్వు మాట్లాడేది. అక్కడ అసలు భరణి ఏం గేమ్ ఆడింది అసలుకి? స్టార్టింగే ఈ తిక్కపాసోడు మనీ చేయబట్టి ముందే భరణి అవుట్ అయిపోయిండు. ఇంకెప్పుడు నీకు భరణి ఆడలేక కనపడ్డాడు? నీకు ఏ విషయంలో ఆడలేక కనపడ్డాడు? నువ్వు ఎందుకు అసలు ఆ మాట అన్నావు? అదే మాట నిన్నంటే నువ్వెట్లా ఫీల్ అవుతావు? ఒక గారు విషయంలో నువ్వు ఇంత చేసినవే మరి అసలు గుండంకులు అసలు మీకు మైండ్ పనిచేస్తుందా? ఒక గుండంకులు అంటే నార్మల్గా కామెడీగా తీసుకొని ఒక అర్ధ గంట గంట అయినాక నన్ను ఎందుకు గుండంకులు అన్నావు, నన్ను ఎందుకు గుండంకులు అన్నావు నువ్వు మాట్లాడినవే. మరి ఇప్పుడు ఇద్దరు మొగోళ్ళు పట్టుకుని నువ్వు ఆడాలంటే ఎట్లా అన్నట్టు? అసలు నీకేమర్థం చేస్తుంది అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడిందంతా ఏది మాట్లాడినా సరే అది కరెక్టే, ఎవరైనా సరే అది రాంగ్ అని చెప్తే మాత్రం నువ్వు రిసీవ్ చేసుకోలేకపోతున్నావు. అది మీ టీం వాళ్ళని కూడా నువ్వు రిసీవ్ చేసుకోలేకపోతున్నావు. మన ప్రియ ఒక మాట అన్నది, సార్ మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, మీరు కూడా అలా చేస్తున్నట్టు మీరు నా గురించి మాట్లాడద్దు, అలా మాట్లాడితే నేను ఫస్ట్ ఎపిసోడ్ నుంచి తీస్తా అంటే ఏంది సార్ మీ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి అమ్మాయి చెప్పింది, చెప్పినప్పుడు దాన్ని నాకు తప్పే ఉందమ్మా అదమ్మా ఇదమ్మా మాట్లాడాలి తప్ప మీ తప్పేదైనా ఉంటే మీరు ఖచ్చితంగా దాన్ని మీరు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. అంతెందుకు అసలు మీకు మీకు అసలు అట్లా ఉంటే మాత్రం మీరు ఈ ఈ వీక్లో ఖచ్చితంగా ఫ్లోరస్ అయినా ఎలిమినేషన్ అయితే మాత్రం నెక్స్ట్ వీక్లో మాత్రం మీరు ఖచ్చితంగా ఇలా తగ్గించుకోకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా ఎలిమినేషన్లో పడతారు. సో మీరు ఈ పొగరు తగ్గించుకుంటే చాలా బాగుంటుంది గుండంకుల్. ఇంత పొగరు మీకు పనికి రాదు. మీరు ఏదైనా సరే రిసీవ్ చేసుకోలేనప్పుడు అనే హక్కు కూడా మీకు లేదు. ఇవన్నిటితో పాటు మీకు ఎక్కువగా ఉంది ఏదైనా ఉందంటే అది ఫస్ట్ వన్ అయితే మీకు నోటి దూల అయితే ఎక్కువగా ఉంది. మేమైతే first first day second day మేము ఏమనుకున్నామంటే సరే మాస్క్ మ్యాన్ వస్తే ఇక్కడ కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని మేము అనుకున్నాం తప్ప ఇంత గలీజ్ గలీజ్గా మాట్లాడతానని నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. నా తరపు నుంచి అయితే మీకు చెప్పేది ఒకటే ఒకటి, మేబీ మీరు వినరేమో, రేపు మీరు నెక్స్ట్ వీక్లో ఎలిమినేషన్ అయినప్పుడు ఖచ్చితంగా వింటారు, ఎందుకంటే ఇంత గలీజ్గా మాట్లాడుతారు కాబట్టి. ఇద్దరు మొగోళ్ళని పట్టుకుని ఇద్దరు ఆడాలని ఎట్టంటావు నువ్వు, మోది వాళ్ళ నీది ఇంకోసారి అట్టంటే. ఇంకా మనము మిగతా వాళ్ళ గురించి మాట్లాడుకుంటే మాత్రం మనీషు, శ్రీజ, ప్రియ, ఈ మాస్క్ మ్యాన్ వీళ్ళైతే చిన్న ఓవర్ యాక్షన్ చేయట్లేరు అసలు ఈ నలుగురు అయితే. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే కళ్యాణ్ ఒకడు, పవన్ ఒకడు, వీళ్ళు కొంచెం అంత తక్కువ మాట్లాడుతున్నారు, బట్ అంత ఎంత ఎఫెక్ట్ అనిపించట్లేదు. ఏంటంటే వీళ్ళు మాట్లాడుతుంది తప్పు అని మన దానికైతే ఇంకా రావట్లేదు. చూడాలి మరి వాళ్ళు నెక్స్ట్ వీక్లలో ఎలా ఉంటారో. నా విషయానికి వస్తే మాత్రం ఈ ఫోర్ మెంబర్స్ అయితే చాలా ఓవర్ యాక్షన్ చేస్తారు. నేనైతే ఏమనుకున్నంటే వీళ్ళు రావడం ఒక కామన్ మ్యాన్స్ లాగా వచ్చారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వీళ్ళని ఎంత ఇబ్బంది పెడతారో అసలు ఎలా జరుగుతుందో అని అనుకున్నా. కానీ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనకి సెలబ్రిటీస్ వాళ్ళు మాట్లాడే దగ్గర మాట్లాడుతున్నారు, చేసే దగ్గర చేస్తున్నారు, తినే దగ్గర తింటున్నారు, ఏదైనా మాట్లాడినా కూడా ఆలోచించి మాట్లాడుతున్నారు కొంచెం మెచ్యూర్డ్గా. ఎవరైతే వీళ్ళు ఫోర్ మెంబర్స్ ఉన్నారో మరీ అసలు మెచ్యూర్డ్ లేనట్టు మాట్లాడుతున్నారు. అయితే ఈ మొన్న మనకి ఎలిమినేషన్ జరిగినప్పుడు ఎలిమినేషన్ జరిగిన తర్వాత మనకైతే Bigg boss అయితే ఒక గేమ్ గురించి అయితే మనకి చెప్పడం జరిగింది. సో ఫైవ్ మెంబర్స్లో వాళ్ళకి హెల్పర్స్ని అయితే ఫైవ్ మెంబర్స్ని పెట్టడం జరిగింది. అయితే దీంట్లో ఎవరైతే శ్రీజ అయితే ఇక్కడ మనకి కెప్టెన్ కావడానికి అయితే సంజన ప్లేస్లోకి అయితే వెళ్ళింది. అంటే సంజన గురించి సంజన కెప్టెన్ కావాలి అని శ్రీజ అయితే హెల్ప్ చేయడానికి అయితే వెళ్ళింది. బట్ శ్రీజ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకు గ్రూప్ లాగా తీసుకొని వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళు గెలవద్దు, మనమే గెలవాలి, సో సంజన సైడ్ నేను వెళ్ళినా పర్లేదు, అసలు ఆమె ఏం చేస్తుంది ఏందని నేను తెలుసుకోవచ్చు అని మాట్లాడిన సంజన. అంటే అది నాట్ ఫేరే కదా. ఇప్పుడు మనం మన తరపు నుంచి ఒక తరపు నుంచి మనం పోయినాము అంటే మ్యాక్సిమం మన మన ఎఫెక్ట్స్ మొత్తం మనం పెట్టాలి, వాళ్ళని గెలిపించడానికి మనం ట్రై చేయాలి. వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా మనకి సంబంధం లేదు, వాళ్ళు గెలవాలనే మనం ఆలోచించాలి. అంతేగాని వీరంతా ఒక గ్రూప్ లాగా చేరి నేను దాంట్లోకి వెళ్ళినా నేను దీంట్లోకి వెళ్ళినా వాళ్ళు గెలవద్దు అన్నట్టు మీ మైండ్ సెట్ ఆలోచిస్తున్నా నాకు అస్సలు నచ్చలేదు. మీరు అన్ఫేర్ అని మీరు అంటున్నారు కానీ మీరు చేసేది కూడా అదే. ప్రియ విషయానికి వస్తే ఇప్పుడు ఈరోజు ప్రోమోలో మనకి ప్రియ మాట్లాడింది, వీళ్ళందరూ కూడా అన్ఫేర్గా ఆడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళు చేసేదేంటి, వాళ్ళు మాట్లాడేదేంటి అంటే ఇప్పుడు మన ఈపి మనకు కనపడినట్టు వీళ్ళు మాట్లాడే మాటలు వీళ్ళకి గుర్తుండట్లే, కానీ వీళ్ళు మాత్రం పక్కోన్నైతే వాళ్ళ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూనే ఉన్నారు. నాకైతే అసలు ఇవి ఎవరైతే కామెంట్స్ ఉన్నారో వాళ్ళైతే ఒక్కరు కూడా నచ్చలేదు. ముఖ్యంగా ఇంకొకరు ఏంటంటే మనీష్. మనీష్ అయితే అసలుకి ఆయన మాట్లాడింది, ఆయన టీం వాళ్ళతోనైనా సరే ఆయన మాట్లాడింది పక్కనోడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వినాలి, ఆయన మాత్రం వినడు. చెప్పుతుంటే అసలు విననే వినడే. అంతే నేనంతే నేనంతే నేనంతే, ఏందది అంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయిపోయిండు నువ్వు, ఇంతమందిని జనాన్ని చూసుకుంటా ఒక వ్యక్తి మాట్లాడుతున్న వినాలన్న కామన్ సెన్స్ లేదా నీకు అసలుకి? నాకు అసలు అర్థం కావట్లేదు ఈ మనిషి అనే వ్యక్తి అసలు ఈయన ఎట్లా, అసలు ఈ మనిషిని శ్రీముఖి ఎలా సెలెక్ట్ చేసిందో నాకు అసలు అర్థం కావట్లేదు. ఒక విషయంతో చెప్పాలంటే, ఎందుకంటే మన అవతల చెప్పింది మనం వింటేనే మనకెంత వాళ్ళు అక్కడ ఇంపార్టెన్స్ ఇస్తారో మనకు అర్థమవుతుంది. సో ఇదంటే ఈరోజు ప్రోమో అనమాట. అసలు మీకేమనిపిస్తుంది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరైనా సరే నా ఛానల్ని చూస్తున్నారు కానీ నాకైతే ఒక లైక్ అయితే వేయట్లేరు, కొంచెం మీరు ఒక లైక్ వేసి నా వీడియో అయితే ఇంకొక మంది కొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ని చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.